semiya payasam చేస్తున్నాను. సగ్గుబియ్యం, semiya, కిస్మిస్, జీడిపప్పు. ఇప్పుడైతే మనం నెయ్యి వేసుకొని సేమియాని అయితే వేసుకుందాం. నెయ్యి వేసుకొని అయితే ఇప్పుడు జీడిపప్పు, కిస్మిస్ అయితే వేయించుకుందాం. నెయ్యి వేడి కావాలి. నెయ్యి అయితే వేసుకొని నెయ్యి వేడైనాక జీడిపప్పు, కిస్మిస్ వేయించి పక్కన పెట్టి మళ్ళీ అదే నెయ్యిలో మనం semiya అయితే వేయించుకున్నాం. జీడిపప్పులు అవి కొద్దిగా వేగిన తర్వాత కిస్మిస్ వేసుకుందాం. కిస్మిస్ కూడా వేసేసి దేవునికి ఇష్టమైనది semiya payasam. కిస్మిస్లు కూడా వేగిపోయాయి. ఇవి తీసేసి దీంట్లోనే మనం ఇప్పుడు semiya వేయించుకోవాలి. semiya సిమ్లో పెట్టి దోరగా వేయించుకోవాలి. semiya ఒక గిన్నె కప్పడు కప్పడు semiya వేసి దోరగా వేయించుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి దోరగా ఇట్లా వేయించుతూనే ఉండాలి. ఇది వేగిపోయింది. వేగిన తర్వాత ఇది కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలి. మనం నానబెట్టిన సాబ్దానాలు ఉన్నాయి కదా, ఆ సాబ్దానాలని ముందు ఉడికియాలి. ఇలా దోరగా వేయించితే మాడకుండా దోరగా వేయించుకోవాలి. semiya కదా తొందరగా మాడిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి దోరగా వేయించితే టేస్ట్ అనేది బాగా వస్తుంది. semiya ఎప్పుడైనా నెయ్యిలో దోరగా వేయించుకుంటే జిగురు జిగురు రాకుండా తీ టేస్ట్ బాగుంటుంది. ఇది కూడా తీసేసి అదే గంజులో ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న సాబ్దానాలను ఇవి వేసి ఇంకా కొంచెం వాటర్ వేసి ఇది కొంచెం ఉడికేదాకా ఉంచాలి. ఉడికిన తర్వాత మనం semiya వేయాలి. ఉడకనివ్వాలి. సిమ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి ఉడకనివ్వాలి. ఉడికిపోయినాయి ఇవైతే. semiya కూడా వేసేసి సేమియాను కూడా ఉడకనివ్వాలి. మనం semiya ఏ ఏదా ఏ గిన్నెడు తీసుకున్నామో అదే గిన్నెడుతోటి చక్కెర వేసుకుంటే మనకు ఎక్కువ కాకుండా మరీ సప్పగా కాకుండా మంచిగా ఉంటుంది టేస్ట్. ఇప్పుడు అది ఉడికేటప్పుడే పాలు పోసుకోవాలి. ఇట్లా పాలు పోసి పాలు పోసిన తర్వాత మనం చక్కెర అయితే వేసుకోవాలి. ఇవి కలిపేసి చక్కెర వేసుకోవాలి.
ఇలా కలపాలి. ఇప్పుడు మనం semiya ఏ గిన్నెతోటి తీసుకున్నామో అదే గిన్నెతోటి చక్కెర ఇట్లే ఈ గిన్నెతోటి కొలత వేసుకుంటే చక్కెర మనకు లే చప్పగా కాకుండా ఉంటుంది అన్నట్టు. వేసి ఇలా కలిపేసి ఒక రెండు నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. ఉడికితే చక్కెర పాలు అన్నీ కలిసి ఉడికిపోతాయి కదా. ఉడికిపోయినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా ఇప్పుడు కలుపుతూ చక్కెర కరిగేలాగా కలుపుతూనే ఉండాలి, అడగంటకుండా. ఎందుకంటే మనం సాబ్దానాలు వేసాం కదా, అవి కొంచెం అడగంటినట్టయితే అందుకని కలుపుతూనే ఉండాలి. ఇట్లా కలిపి చక్కెర కరిగేలాగా కలిపేసి ఒక్క రెండు నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత మనం మళ్ళీ ఇది బేషన్ వేడి నీళ్ళల్లో పెట్టి చన్నీళ్ళల్లో పెట్టేసి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాతనే దేవునికి పెట్టుకోవాలి. ఇట్లా వేడి వేడిది ఎప్పుడైనా దేవునికి పెట్టకూడదు. చక్కెర మొత్తం కరిగిపోయింది. పాలు చక్కెర semiya అన్నీ అయితే ఇట్లా ఉడికిపోయినాయి. ఇప్పుడైతే జీడిపప్పు కిస్మిస్ వేసుకున్నాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడి వేడి payasam రెడీ, semiya payasam. నైవేద్యం పెట్టడానికి అయితే semiya payasam రెడీ. గణపతికి ఇంట్లో గణపతి పూజ మనం చేసుకుంటాం కదా, ఇట్లా కొంచెం ఏదైనా చేసి అప్పటికప్పుడు చేసి పెట్టాలి.